జగదాత్రి చెప్పినట్టుగానే కేదార్ వెంటనే పేపర్ యాడిస్తాడు. సుహాసిని కూతురు ఇక ఎలాగైనా కేదార్ దగ్గరికి రప్పించుకోవాలని చెప్పేసి సుహాసిని ఫోటోతో పాటుగా తన చెల్లెలు బయోడేటా కూడా ఇస్తాడు. ఈలోపు అలా ఇచ్చిన తర్వాత పేపర్ వాడు అందరికీ అలా పేపర్ వేస్తుండగా ఈలోపు వెంటనే కౌశిక్ ఇంటికి కూడా పేపర్ వస్తుంది. ఇక బయట నిలబడుతుంది కదా శ్రీవల్లి, పేపరు పడేసిన తర్వాత పేపర్ని తీసుకొని వస్తుండగా జగదాత్రి కేదార్ మాత్రం పేపర్లు యాడు ఎప్పుడొస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు. అలా టెర్రస్ పైన ఉన్న తర్వాత శ్రీవల్లి ఆ పేపర్ని తీసుకొని లోపలికి రామ్మా అన్న తర్వాత సరే అన్నయ్య అని చెప్పేసి శ్రీవల్లి ఆ పేపర్ని తీసుకొని లోపలికి వస్తుంది. వెంటనే టెర్రస్ నుంచి పైకి నుంచి కిందికి వచ్చేస్తారు కదా, హాల్లో అందరు ఉంటారు. ఈలోపు దీపారాధన చేస్తూ ఉంటుంది వైజయంతి. అందరికీ హారతిద్దామని చెప్పేసి హాల్లోకి వస్తుండగా ఈలోపు పేపర్ని చూసి మురిసిపోతూ ఉంటాడు. ఇక అక్క ఒక్కసారి చూడు అని చెప్పేసి కేదార్ కౌశిక్కి ఇస్తాడు. కౌశిక్ అది చూసి, ఏంటి కేదార్ నీకు ఒక చెల్లెలుందా? అవునక్క, నాకు చెల్లెలుందని మొన్ననే తెలిసింది. ఆ రోజు ఇక కీర్తిని నిన్ను కాపాడడానికి వచ్చినప్పుడు అక్కడ ఒక అమ్మాయి నిన్ను కాపాడింది చూసావా? ఆ అమ్మాయి బ్యాగులో ఇది దొరికిందక్క. అంటే అమ్మ ఫోటో దొరికిందంటే ఖచ్చితంగా నాకు చెల్లెలుందని తెలిసిపోయింది. తను నాలాగే బాధపడుతుందేమో, అందుకే ఈ అన్నయ్య ఉన్నాడని తనకు కూడా తెలియాలని చెప్పేసి అమ్మ ఫోటోతో పాటుగా కింద బయోడేటా రాశానక్క అన్న తర్వాత మంచి పని చేసావు, అసలు ఇంత ఆలోచన నీకు ఎలా వచ్చింది? ఇక దాత్రి చెప్పింది, ఎలాగైనా నీ చెల్లె గురించి తెలుసుకోనంటే పేపర్ యాడిస్తే సరిపోతుందని జగదాత్రి చెప్పిందక్క అన్న తర్వాత వెంటనే హారతి ప్లేటు వచ్చుకున్న పట్టుకొని వస్తున్న వైజయంతి కేదార్ మాటలు విని షాక్ అయిపోతుంది. వామ్మో, ఎతకపోయిన తీగ కాలికి తగిలినట్టు ఈ షెల్ల అన్నలు ఇంట్లోనే తిష్ట వేసి ఉన్నది కాకుండా పేపర్లో యాడిచ్చిందంటే ఇక కొంప కొల్లేరే. ఇన్ని రోజులు కాపాడుకొస్తున్నాను అనుకున్నాను కానీ ఈ పేపర్లో యాడ్ ప్రకారం బయటపడుతుందని అస్సలు అనుకోలేదు. వైజయంతి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక కేదార్ ఇచ్చిన యాడ్లో వెంటనే కౌశికి అంటుంది, పర్లేదులే నీకంటూ ఒక తోడుంది కదా, తను ఎక్కడున్నా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కేదార్ అని అంటుండగా, అన్నయ్య ఒక్కసారి ఆ పేపర్ ఇస్తారా, నేను కూడా చూస్తాను అసలు ఎవరు అని చెప్పేసి అంటుండగా, వామ్మో ఈ శ్రీవల్లి చూస్తే గనక నిజం బయటపడిపోతుందే అని అంటుండగా, నువ్వు చూడడానికేముంది, ఆల్రెడీ నువ్వు ఒక అనాథవు, ఆల్రెడీ కేదార్ కూడా ఒక అనాథే, ఇక అనాథలు అన్నట్టు కేదార్కి ఒక చెల్లుంది, ఎవరికేమెరక భూమి మీద ఉందో లేకపోతే ఎక్కడికైనా వెళ్ళిపోయిందో అని చెప్పేసి నిషి మాటలకు కౌశికి కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు మాట్లాడకపోయినా పర్వాలేదు, వాళ్లకు బాధ పెట్టే మాటలు మాట్లాడకు అని చెప్పేసి అంటుండగా, నేనేమన్నాను వదిన, ఉన్నదే కదా అన్నాను, ఎలాగో అనాథ తేరక తింటున్నాడు. ఇప్పుడు ఆ చెల్లి వచ్చి మన ఇంట్లో తిష్ట వేసుకొని తినడానికి ఏదైనా అన్నసత్రమా లేకుంటే ధర్మసానమా అని చెప్పేసి నిషి అంటుంది. నీ అమ్మ సొమ్ము తీసుకొచ్చి మీ నాన్న సొమ్ము తీసుకొచ్చి ఇక్కడ పెట్టట్లేదు కదా, ఇది నా సొమ్మే కదా అని చెప్పేసి ఈ విధంగా కౌశికి అంటుంది. అదేంటి వదిన అలా మాట్లాడుతున్నావు అంటే దీని ప్రకారంగా కేదార్ చెల్లె దొరికితే ఖచ్చితంగా ఈ ఇంట్లో ఉంచుకుంటావన్నమాట, ఇక నీకు అంత పెద్ద డౌట్ ఎందుకు, నిజమే కదా అని చెప్పేసి కౌశికి అంటుంది. ఇక అన్నయ్య ఒకసారి ఆ పేపర్ ఇస్తావా అని చెప్పేసి వెంటనే తీసుకెళ్తు తీసుకుని చూడడానికి అలా శ్రీవల్లి పేపర్ పట్టుకునేసరికి ఈలోపు ఇక వైజయంతి నిజం బయటపడితే ఇంకేమన్నుందా, వామ్మో ఇక ఆస్తి మొత్తం ఆ కేదార్కి శ్రీవల్లికే పోతుంది అని చెప్పేసి చేతిలో ఉన్న హారతి ప్లేట్ను వదిలేస్తుంది, కింద పడిపోతుంది. ఇక శ్రీవల్లి ఆ పేపర్ని చూడబోతుండగా హారతి ప్లేటు కావాలని కింద పడేసి చేయి కాలిందని చెప్పేసి ఎర్ర మొర్ర మొత్తుకుంటూ ఉంటుంది. వెంటనే గబ్బుకున్న శ్రీవల్లి ఆ పేపర్ను వదిలేస్తుంది. ఇక చేయి కాలిపోయింది అని అంటుండగా ఆమె శ్రీవల్లి ఆ రూములో ఇక వెన్న ఉంది తీసుకురామి ఈ చేతికి రాయ్ అని అంటుండగా ఈలోపు చేయి కాలిందని చెప్పేసి అందరూ అంటుండగా అమ్మయ్య ఈరోజు తప్పించను, ఎలాగైనా సరే ఆ పేపర్ను మాయం చేయాలి అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుంది. ఈలోపు జగదాత్రి అనుమానంతో శ్రీవల్లి పేపర్ చూసే సమయానికి అత్తయ్య గారు కావాలని హారతి ప్లేటు ఎందుకు వదిలేసినట్టు అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. శ్రీవల్లికి అత్తయ్యకు రక్త సంబంధమా లేకపోతే వేరే సంబంధం ఏదైనా ఉందా అని ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. ఈలోపు వెంటనే వెన్న తీసుకొచ్చి చేతికి రాస్తుంది కదా, ఆమె శ్రీవల్లి నన్ను రూమ్ దాకా తీసుకెళ్ళవా ఏంది, సరే అమ్మా అని చెప్పేసి కావాలని శ్రీవల్లిని ఆ పేపర్ చూడకుండా ఇక వైజయంతి ప్లాన్ ప్రకారం తనని లోపల తీసుకెళ్తుంది. అమ్మ శ్రీవల్లి కాలు నొప్పి ఉన్నది కాస్త కాలు నొక్కవా అని అంటుండగా ఈలోపు కావాలని కాలు నొక్కుతూ ఉంటుంది. అమ్మయ్య ఈరోజు ఆ పేపర్ చూడకుండా యామిని చేశామే, కానీ ఎట్టా ఎట్టా అయినా నిజం తెలుస్తుంది కదా, ఈలోపు ఎలాగైనా సరే ఇక ఖచ్చితంగా నా కొడుకే ఇంటికి వారసుడైన తర్వాత ఏదైతే అది జరిగింది, ఈ విషయం బావతో మాట్లాడాలి అని చెప్పేసి వైజయంతి అనుకుంటుంది. ఇక మరోవైపు కేదార్ ఇక ఎట్టి పరిస్థితుల్లో ఇక చెల్లికి ఎక్కడున్నా దొరుకుతుంది, నువ్వు కంగారు పడకు, అదే అక్క అదే చిన్న ఆశతో నేను అనుకుంటున్నా అని చెప్పేసి అనుకుంటుంది. అమ్మ శ్రీవల్లి పోయి కాస్త మజ్జిగ తీసుకురా అమ్మ. సరే అమ్మ అని చెప్పేసి కిచెన్లోకి వస్తుంది. ఈలోపు వెంటనే సుధాకర్ లోపలికి వస్తాడు. బా నీతో మాట్లాడాలి. నాతో మాట్లాడడానికి ఏముంది? అవును బా, ఒక చిన్న మాట మాట్లాడాలనుకుంటున్నా. ఏంటి? ఏం లేదు బా, అయినా ఈ ఆస్తి ఎవరికి పోతుందో ఎవరికి ఉంటుందో అర్థం కావట్లేదు. రోజు రోజుకి కౌశికి కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటా ఉండదు. అందుకనే నేను నిర్ణయించుకున్నాను, ఎలాగో ఇక వాడికిచ్చిన ఆరు దినాలు అదే ఆరు నెలలు అయిపోయి ఉండదు కదా, ఇక ఈ ఆస్తికి అధికారం హోదా ప్రతి ఒక్కటి యువరాజుకి రావాలని నేను అనుకుంటున్నా. నువ్వు కౌశిక్తో మాట్లాడి ఆ ఆస్తి మొత్తం ఇక ఖచ్చితంగా యువరాజుకి అట్టేలా చెయ్యి. ఏం మాట్లాడుతున్నావు? వాడి చేతిలో పెడితే అందరం చిప్ప పట్టుకొని అడుక్కొని తినాల్సిందే. వాడి చేతిలో రూపాయి కాదు కదా, పావులు పెట్టే అవకాశం కూడా ఉండదు. ఇలాంటి పగటి కలను ఇక మధ్యాహ్నం పూట కలగను. అంతేకాను నువ్వు కళ్ళ కన్నట్టుగా నీ కొడుకు పేరు మీద ఆస్తి రాస్తే ఈ ఇంత కాస్త పరువు కూడా మిగలకుండా పోతుంది. ఏంది బా, నా కొడుకును అసలు కనీసం కన్న కొడుకుల కంటే అద్మానంగా చూస్తా ఉండవే. అవును, వాడు కొడుకు అని పేరుకే మాత్రం కానీ వాడు ఏనాడైనా ఈ ఇంటికి ఒక మంచి పని చేశాడా? ఆ బాయితో చేతులు కలిపాడు, ఇప్పుడు అది కూడా చేస్తున్నాడు అని నమ్మకం లేకుండానే వెనక నుంచి ఎన్ని చేస్తున్నాడో ఏంటో. అలాంటి వాడికి ఆస్తి కాదు కదా, చిల్లి గవ్వ కూడా ఇవ్వది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఎలాగైనా సరే ఈ విషయం కౌశిక్తో మాట్లాడాలి. ఈయనతో మాట్లాడితే ఇక కుదరట్లేదు. ఖచ్చితంగా కౌశిక్తో మాట్లాడి తాడో పేడో తెలుసుకోవాల్సింది. రోజు రోజు చూస్తూ ఉంటే ఈ ఆస్తి మొత్తం ఆ కేదారికి శ్రీవల్లికి పోతా ఉండదు. ఈలోపు జగదాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి దాత్రి, పేపర్లో యాడిచ్చినా కూడా ఏది మాత్రం ప్రాబ్లంకి సొల్యూషన్ కనిపించట్లేదు అని అంటుండగా, ఏం లేదు కేదార్, నాకెందుకో అనుమానం అనిపిస్తుంది. ఏంటి? శ్రీవల్లి పేపర్ పట్టుకున్న సమయానికి అత్తయ్య హారతి ప్లేటు వదిలేసింది. శ్రీవల్లిని శ్రీవల్లిని చూస్తే మండిపడ్డ అత్తయ్య శ్రీవల్లిని లోపల తీసుకెళ్ళమన్నది. ఛాన్స్ రేపటిదాకా శ్రీవల్లిని ఇక లోపట్లే ఉంచుకుంది. దాని ప్రకారంగా శ్రీవల్లికి ఆ పేపర్కి నీకు ఏదో సంబంధం ఉన్నట్టుగా అనిపిస్తుంది. అంటే నీ ఉద్దేశం? అంటే నా ఉద్దేశం ఏంటంటే శ్రీవల్లి నీ చెల్లి కావచ్చేమో. అంటే అంటే కొన్ని కొన్ని ఆలోచిస్తుంటే తన తల్లి ఫోటో ఎవరిదో చూపించింది అత్తయ్య. అంతేకాకుండా అసలు ఫోటో కూడా మన కంటికి పడకుండా చేసింది. అత్తయ్యకు తెలియకుండా మనం ఖచ్చితంగా శ్రీవల్లి గురించి ఎంక్వైరీ తెలుసుకుంటేనే శ్రీవల్లి ఎవరని తెలిసిపోతుంది. కొన్ని కొన్ని అనుమానాలు రెట్టింపు అవుతున్నాయి కానీ ఇక అనుమానాలకు తోవులేనట్టుగా ఉంది. ఖచ్చితంగా శ్రీవల్లి ఎవరో తెలుసుకుంటేనా, ఒకవేళ శ్రీవల్లి నీ చెల్లె కావచ్చేమో అనేసరికి అంతకంటే అదృష్టం నాకంటూ ఎవ్వరూ లేదు. నా చెల్లి కోసం ఎతుకులాడుతుంటే నా చెల్లె ఎదురు పడ్డట్టుగా ఆ దేవుడు కనీసం ఈ దారైనా నా మీద దయ చూపిస్తాడు అని విధంగా అనుకుంటూ ఉంటాడు. సరే, ఎలాగైనా శ్రీవల్లి గురించి ఎంక్వైరీ చేస్తే నిజం తెలుసుకున్నట్టు అవుతుంది అని విధంగా దాత్రి అంటుంది. మరోవైపు కౌశికితో మాట్లాడదామని ఇక గదిలోకి వెళ్తుంది. అమ్మ కౌశికి, ఏంటి పిన్ని ఇప్పుడు చెయ్యి ఎలా ఉంది? పర్లేదమ్మా, నీతో కొన్ని మాట్లాడడానికి వచ్చాను. ఏంటి పిన్ని? అంటే ఏం లేదమ్మి, యువరాజు కోసమని మాట్లాడడానికి వచ్చా ఉండదు. ఏంటి యువరాజు గురించి మాట్లాడడానికి ఏముంది? అంటే అమ్మి, వాడికి బాధ్యత లేకుండా అని చెప్పేసి అనుకుంటా ఉండవే. ఇప్పుడు ఆరు నెలలు అయ్యింది కదా, వాడు మంచిగానే ఉంటున్నాడు కదా, అందుకే అమ్మి ఇక వానికి ఓ బాధ్యత అప్పచెప్పి ఆస్తి వాని పేరు మీద రాస్తావేమో అని అడగడానికి వచ్చాను. ఏంటి పిన్ని ఏం మాట్లాడుతున్నావు? ఆస్తి వాడి చేతిలో పెడితే తర్వాత మనం ఏమవుతామో తెలిసే మాట్లాడుతున్నావా?
లేదు పిన్ని, దీనికి ఒప్పుకోను అనేసరికి ఇక వైజయంతి షాక్ అయిపోతుంది. మరి ఏం జరగబోతుందో తెలుసుకుందాం.